విజయవాడలోని AP Seeds Development Corporation Limited head office నందు the Andhra Pradesh State Seeds Development Corporation Limited 47వ మరియు 48వ వార్షిక సర్వసభ్య సాధారణ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Seeds Development Corporation chairman Dharmavaram Manne Subbareddy.
AP Seeds Development Corporation Limited ఈనాటి ఈ సర్వసభ్య సమావేశమునకు వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మన ఎండి గారైనటువంటి ఢిల్లీరావు గారికి, తర్వాత తోటి డైరెక్టర్లైనటువంటి కాటమయ్య గారికి, జగదీశ్వరి మేడం గారికి, ఇక్కడ ఈ సమావేశానికి మీరంతా మేమంతా ఈరోజు వస్తుంటాం పోతుంటాం, కానీ మీరు గత 50 సంవత్సరాల నుంచి కూడా సంస్థని కాపాడుతూ రైతాంగం కోసం మీరు అన్ని విధాలుగా కృషి చేస్తూ నాణ్యమైన విత్తనం ఏదైతే ఇస్తూ రైతాంగాన్ని కాపాడుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున రైతు బంధువులకందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరి కృషి వల్లనే ఇక్కడ ఈ కార్పొరేషన్ నడుస్తుంది అనేది మేమంతానే కాదు, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవన్నీ నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడినే కాబట్టి రైతులకు సంబంధించిన విషయాలన్నీ కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను కూడా రైతు పని చేసిన వాడిని కాబట్టి అన్ని విషయాలు కూడా క్షుణ్ణంగా తెలిసినవి కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ సంబంధించినటువంటి అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి పోతుంటాయి. కానీ మీరు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితిలో ఈ కార్పొరేషన్, ఇప్పుడే చెప్పారు సార్, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కార్పొరేషన్ ఆదాయం తగ్గుతుంది అని చెప్పాను. తగ్గకుండా ఉండాలంటే ఏ విధంగా అని చెప్పి మళ్ళీ సార్ మాట్లాడేటప్పుడు కూడా కొంచెం మీకు అందరికి కూడా విస్తారు. కార్పొరేషన్ కరెక్ట్గా ఉంటే తప్పితే, మీరు కరెక్ట్గా పనిచేస్తే తప్పితే రైతులకి నాణ్యమైన విత్తనం పోదు. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో అందరం కూడా ఈ కార్పొరేషన్ ద్వారా రైతులకి నాణ్యమైన విత్తనం అందించే పరిస్థితి తీసుకురావాలని చెప్పని ఆలోచిస్తూ, ఈ సమావేశానికి ఈ అవకాశం వచ్చినటువంటి నాకు కల్పించినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి మీకు ఏమి సందేశాలున్నా కూడా క్షుణ్ణంగా మీరు అడిగితే సమాధానం చెప్పడానికి మేము ఢిల్లీరావు గారు అందరం కూడా వేదిక మీద డైరెక్టర్లు అందరం కూడా ఉన్నాం. కాబట్టి ఇది మన కుటుంబం. దీంట్లో ఏ సమస్య ఉన్నా కూడా ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకోవాలి తప్పితే బయట మన కార్పొరేషన్ గురించి బ్యాడ్గా చెప్పుకోవడం కానీ ఇంకో రకంగా చూసుకోవడం కానీ అదంతా కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ, ఈ సమావేశంలో ఏమున్నా కూడా సూటిగా ఒకరికొకరు మనం మాట్లాడుకొని ఏ విషయం లేకుండా క్షుణ్ణంగా భవిష్యత్తులో మళ్ళీ ఏ విధంగా కుటుంబ సభ్యుల మాదిరి ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.